దేవుడు చెడ్డోడు, నా జీవితంలో ఎందుకు జరిగింది, నేను ఎంతో మంచోడిని కదా, నీతిమంతుణ్ణి, యథార్థవంతుణ్ణి, ఎంతో గొప్పవాణ్ణి, ఎవరికి అన్యాయం చేసింది లేదు, దాన ధర్మములు చేసిన వాడిని, నా పిల్లలు పది మంది చనిపోవటం ఏంటి, నా ఆస్తి పోవటం ఏంటి, నా బంధువులు స్నేహితులు అందరూ నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోవటం ఏంటి, దిక్కు లేని స్థితిలో నేను ఇలాంటి దౌర్భాగ్య స్థితిలో ఎందుకు ఉండాలి, అసలు దేవుడు ఎందుకు అని తన హృదయంలో రవంత కూడా రాణించుకోవాల. తన భార్య అంటుంది, ఏయ్ భక్తి భక్తి అని చేసేవాళ్ళే పో భక్తి, ఆ దేవుడిని తిట్టొచ్చుగా, ఆ దేవుణ్ణి దూషించొచ్చుగా, ఎందుకు ఇంకా దేవుడు దేవుడని దేవుణ్ణి కనపరుస్తున్నావు, ఆయన్ని దూషించు అంటే, ఆయన్ని దూషించమంటే అర్థం ఏంటి? ఆయన ఎప్పుడైతే దూషిస్తాడో ఆయన పట్ల కార్యాలన్నీ ఆపేద్దామని సాతాను ప్లాను. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే కష్టం వచ్చినా మూర్ఖురాలు మాట్లాడట్టు మాట్లాడొద్దు. కష్టం వచ్చినా, బాధ వచ్చినా, శ్రమ వచ్చినా, నిందలు వచ్చినా, అవమానాలు వచ్చినా దేవుణ్ణి దూషించను నేను. నా పిల్లలు పోని, నా ఆస్తి పోని, నా ఐశ్వర్యం పోని, పది మంది పిల్లలు పోని, కానీ నేను ఆ ఏంటమ్మా నేను నా దేవుణ్ణి దూషించను. మేలు జరిగితే నా దేవుణ్ణి స్తుతించేది. అన్నం పెట్టినప్పుడైనా అమ్మ, అన్నం పెట్టినప్పుడు కూడా అమ్మే. సహాయం ఇంట్లో వస్తువులన్నీ తీసుకొస్తున్న తండ్రి, ఏమి తేలేకపోయినా తండ్రి. నిన్ను భూమిలో మట్టి ద్వారా తయారు చేసి నాసికరంధ్రాలు ఊసి, ఆ నాసికరంధ్రాలు ఊది ఆయన నీకు ఎండ వాన సలివి, ఆ భార్య బిడ్డల కుటుంబాన్ని ఆరోగ్యమని ఎంతో మందిని ఎంతో మంది కరోనా టైంలో అనారోగ్యంతో చనిపోతే నిన్ను బతికించాడుగా. ఇంత చేసిన దేవుడిని నువ్వు స్తుతించలేవా? నువ్వు దేవుడిని కనపరచలేవా? నువ్వు ఉంటే అంత, లేకపోతే అంత, I don't వెళ్ళిపో. నా దేవుణ్ణి దూషించమని చెప్పడం నీకేం అధికారం ఉంది? నా పిల్లలు పోయినా పర్వాలా, నా ఆస్తి పోయినా పర్వాలా, నా సమస్తం కోల్పోయినా పర్వాలా, నా దేవుడు సజీవుడు. చప్పట్లు కొట్టండి ఒకసారి, హల్లెలూయా. నా దేవునికి మహిమ కలగాలి.
హల్లెలూయా.
ఈ స్థితిలో కూడా నా దేవుణ్ణి ఘనపరుస్తాను నేను అంటున్నాడండి. గొప్ప మాట చెబుతున్నాడండి. హల్లెలూయా. ప్రార్థనకు వచ్చే ప్రార్థనకు వచ్చేటప్పుడు ఎదురు ఎదురు దెబ్బ తగిలి కింద పడ్డామనుకో, ఏంటో ప్రార్థనకు వచ్చేటప్పుడు నాకు ఎదురు దెబ్బ తగిలి కింద పడ్డా, ఏంటో నేను ప్రార్థనకి వెళ్ళటం వల్లనేగా అనుకుంటారు కొంతమంది.
హల్లెలూయా.
ఈరోజు వాక్యం నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. నీవు సమస్తమును కోల్పోయినా దేవుడిని నువ్వు దూషించకూడదు. అందుకని యోబు అంటాడు, అయ్యా నువ్వు సమస్త క్రియలు జరిగించే దేవుడవు. సమస్త క్రియలు అంటే ఏదైనా చేస్తావు నువ్వు, ఏదైనా చేయటకు నువ్వు సమర్థుడైన దేవుడవు. ఆ నమ్మకం నీలో ఉంటే నీ పట్ల దేవుడు ఎప్పుడెప్పుడు అద్భుతమైన కార్యాలు చేసేవాడు.